ఈరోజు ఆంగళ్ళు టమాటా మార్కెట్ విషయానికొస్తే ఆంగళ్ళు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈసారి టమాటా పంట సాగు విస్తీర్ణం ఎక్కువగా చేశారు. ఆంగళ్ళు మార్కెట్లో మరింత నాణ్యమైన టమాటా వస్తుంది కనుక అధిక సంఖ్యలో బయట రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ కాయలు కొనుగోలు చేస్తారు. ఈరోజు ఆంగళ్ళు టమోటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈరోజు ఆంగళ్ళు టమాటా మార్కెట్ మొదటి వేలంపాట్లు చూస్తే 30 కేజీల బాక్స్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. థర్డ్ క్వాలిటీ కాయలు చూస్తే 500 నుంచి 800 వరకు అమ్ముతున్నాయి. సెకండ్ క్వాలిటీ ధరలు చూస్తే 1000 రూపాయల నుంచి 1600 రూపాయలు పలుకుతున్నాయి. ఇక first quality top and top రేట్లు చూస్తే భారీగానే వేలం పాటలు జరుగుతున్నాయి. First quality top and top రేట్లు ఈ రకంగా ఉన్నాయి. టాప్ క్వాలిటీ కాయలు 1600 నుంచి 2000 రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఈ ధరలు మొదటి వేలంపాటలో మాత్రమే ఈ రేట్లు ఉన్నాయి. ఇంకా మార్కెట్లో వేలంపాటలు జరుగుతున్నాయి కనుక ఇంకా రేటు పెరిగే అవకాశాలు ఉండొచ్చు. అన్ని మండీల యాక్షన్ అయిపోయిన తర్వాత మీకు పూర్తి వివరాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోను చూడండి. లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
12, 11, 1750, 1800, 1850, 2000, 2000, NBR. 90, 90, NBR. తీసుకో. పత్తులు లేవా?
అట్లానే వెనక్కన్నా.
11కి 9, 11 9, 1600, 1610, 1650, 1650, 1650, 1650, 1650, 1650, ఎన్ని నెంబర్? 1450, 1460, 1460, 1460.